kopparthy kathavahini శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. శ్రీ satyam sankara manchi రచించిన అమరావతి కథల నుండి ఈరోజు మనం వినబోయే కథ పచ్చగడ్డి భగ్గుమంది. సంధ్యవేళ పేర్లపంజ వెనకాల ఖాళీ స్థలంలో పచ్చగడ్డి మూటలు ఒక్కొక్కటే వస్తున్నాయి. ఆడవాళ్లు పొద్దుననగా పొలాలకు పోయి గట్ల మీద బీళ్ల పక్క పచ్చగడ్డి కోసుకుని అమ్మకానికి తీసుకొస్తున్నారు. వస్తూ వస్తూ దోవలో ఇళ్ల దగ్గర మూట దింపుకుని ఇంత మొహం కడుక్కుని ఇంత బొట్టు పెట్టుకుని ఆ ఖాళీ స్థలానికి చేరుకుంటున్నారు. వలయంగా పచ్చగడ్డి కుప్పలు, ఆ కుప్పల వెనకాల రంగురంగుల చీరలు కట్టుకుని రండి రండి అని పిలిచే కొమ్మలు. కొందరు పచ్చిగడ్డి కొనడానికి వస్తారు, కొందరు ఆ పిలుపులు అందుకోవడానికి వస్తారు. ఓయా ఇటు, ఈ గడ్డి చూడయ్యా, లేతగడ్డయ్యా, గొడ్లకింకా తవుడే ఎక్కర్లా, ఇలా కేకలు. లక్ష్మి ఆలస్యంగా వచ్చింది. గడ్డి కుప్పబోసి నుంచుంది అంతే. అందరిలా కేకలేయలేదు. ఏదో ధరకి ఎవరో ఒకళ్ళు కొంటే మూటెత్తుకెళ్ళి వాళ్ళ దొడ్లో వేస్తుంది. లక్ష్మి రాకపోతే ఆ చోటుకి కళలేదు. చిలకాకుపచ్చ చీర కట్టుకుని నుదుట పెద్ద కుంకం బొట్టుతో వస్తూనే నవ్వుతూ అందర్నీ పలకరిస్తుంది. ఓలప్ప, బుల్లిగాడు బడికెళ్తున్నాడంటే, ఓ నూకాలు పిన్ని, అయ్యకి సులువుగా ఉందా, ఓలబ్బో సీతాలప్పుడే పమిట్లేస్తోందే, ఇలా అందరితో కలిసిపోయేది. వయసులో ఉన్న లక్ష్మి మిలమిల్లాడే కళ్లతో గలగలా నవ్వుతూ అందర్నీ పలకరిస్తుంటే మొగాళ్ల కళ్ళన్నీ లక్ష్మీదే. కానీ లక్ష్మితో సరసమాడాలంటే భయం. ఒకసారి పోలాయి లక్ష్మి దగ్గరకు వచ్చి, గడ్డి బావుందే అన్నాడు. తీసుకో బాబూ అంది లక్ష్మి. ఎంత ధర? మామూలే కదా బాబూ, ఓ రూపాయి ఇప్పించండి. రూపాయినంటే నీ ధర 5 రూపాయలు ఇస్తా తీసుకో. బాబూ, గడ్డి గొడ్లకే మీకా అంది లక్ష్మి. ఆ మాటతో పోలాయి బిల్లబీటుగా పడిపోయి మొహం మార్చుకుని వెళ్ళిపోయాడు. అప్పటినుంచి లక్ష్మితో ఎవరూ ఎకసెక్కాలాడరు. అప్పుడే కొన్ని మూటలు బేరం కుదిరి వెళ్ళిపోతున్నాయి. లక్ష్మి మూటకి బేరం రాలేదు. గడ్డి పైపైకి కుప్పగా పోస్తూ నుంచున్నది. ఈ రూపాయితో అర్ధ రూపాయి నూకలు కొని అర్ధ రూపాయి తండ్రి తాగుడికివ్వాలి. లక్ష్మి తండ్రికి పెళ్ళాం పోయిన తర్వాత కూతురే ఆధారం. కూతురి కంటే తాగుడు మరింత ముఖ్యం. సంవత్సరం క్రితం లక్ష్మి ఇంతసేపు నుంచునే పనిలేదు.
ఆ మూట ఇంకోళ్ళు కొనే పని లేదు. అది రాముల మూటే. లక్ష్మి ఆలోచనలు రాములు మామ మీదకెళ్ళాయి. అప్పట్లో రాములు మామ పున్నయ్య గారింట్లో పాలేరుగా ఉండేవాడు. తను గడ్డి కోసుకోవడానికి పొలాలకెళ్తే అతగాడు గొడ్లను తోలుకుని పొలాల వైపుకొచ్చేవాడు. గొడ్లని బీట్లో వదిలేసి తన్ని వెతుక్కుంటూ వచ్చి తనతో పాటు గడ్డి కోసిపెట్టేవాడు. పొద్దు నడినెత్తికొచ్చాక తను తెచ్చుకున్న బువ్వమూట్ని లక్ష్మికి పంచేవాడు. కుంటలో ఇద్దరూ నీళ్లు తాగి మర్రి చెట్టు కింద ఊసులాడుకునేవాళ్లు. సాయంత్రం లక్ష్మి గడ్డి మూట కట్టి తలకెత్తమంటే తమాషా చేసేవాడు. బరువు బరువని సగం ఎత్తి మూట వదిలేసేవాడు. లక్ష్మి ఒకటే నవ్వు. అలా 5 సార్లు వదిలేసి మూట లక్ష్మి తలకెత్తి దగ్గరగా జరిగేవాడు. ఒంటికి ఒళ్ళంటుకునే వేళ లక్ష్మి మూతి బిగించి పో మామా అని గడ్డి మూటతోనే అవతలికి తోసేది. రాములు నవ్వుకుంటూ లక్ష్మి జడలాగేవాడు. రోజూ ఇదే వరస. డొంకలో నడుస్తూ కబుర్లాడుకుంటూ ఊళ్ళోకొచ్చేవారు. లక్ష్మి సరాసరి పీర్ల పంజా దగ్గరికి వస్తే రాములు కొట్టంలో గొడ్లను కట్టేసి గడ్డి మూటల దగ్గరికి వచ్చేవాడు. యజమాని చేత ఒక పావలా ఎక్కువ ఇప్పించి లక్ష్మి మూటనే కొనేవాడు. మామా, ఇందులో సగం గడ్డి నువ్వు కోసిందే కదా, నీ కట్టం నాకిస్తున్నావా అని లక్ష్మి అంటే, నా బతుకే నీకు ధారపోస్తున్నాను గదే అనేవాడు రాములు. రాములు తన బతుకు లక్ష్మికి ధారపోయలేదు. పెద్దల్ని కాదనలేక కట్నం డబ్బని భ్రమిసి సీతాల మెళ్ళో తాళి కట్టాడు. ఆనాటి నుంచి ఈనాటి దాకా రాములు లక్ష్మీమోహన్ చూడలేదు. పాలేతనం మానేసి గేదెను కొనుక్కుని పాలమ్ముకుంటున్నాడు. లక్ష్మి నాకింతే ప్రాప్తం అనుకుంది. మనసు కుదుర్చుకుని నవ్వుతూ బతుకుతోంది. లక్ష్మి తండ్రి కూతురికి సంబంధాలు వెతక్కపోగా లంచం తిని 60 ఏళ్ల ముసలోడికి మూడో పెళ్లంగా మనువు కుదిర్చాడు. రేపో మాపో లగ్గానికి బయలుదేరి పోవాలి. లక్ష్మి కళ్లలో నీళ్లు తిరిగాయి. ఏం లక్ష్మి, మూట అమ్మలేదా అని అడిగాడు వెంకాయ్. లేదయ్యా అంది. నాకేసే రూపాయి పావలా ఇస్తాను అన్నాడు. మూటెత్తుకుని లక్ష్మి నడుస్తూ ఉంటే వెంకాయి తనింటికి కాక రాములింటికి దోవ తీశాడు. లక్ష్మి రాముల గుమ్మం ముందాగి, నీకు కాని వస్తువు నువ్వెందుకు కొనుక్కున్నావయ్యా అన్నది. వెంకాయికి తెలిసిందో లేదో తెలీదు. గడ్డి దొడ్లో వేయించి 2 రూపాయలు చేతిలో పెట్టాడు. అంతలో రాములు పెళ్ళాం సీతాలు వాకిట్లోకొచ్చి లక్ష్మికి బొట్టు పెట్టి, నీకు పెళ్ళింటగా అంటూ రవికెలగుడ్డ పసుపు కుంకం చేతికిచ్చింది. లక్ష్మికి కళ్ళు నీళ్ళైపోయినాయి. రాములు మామ ఉన్నాడా, దండం పెట్టెళ్తాను అన్నది. ఆ అని సీతాలు లోపలికి వెళ్ళింది. గాని అప్పటికే రాములు దొడ్లోంచి బయటికి వెళ్ళిపోయాడు. లక్ష్మి దిగులుగా ఇంటికొచ్చేసింది. లక్ష్మి తండ్రి తాగుడికి లక్ష్మి సంపాదన ఎంత అవసరం అనుకున్నాడో భగవంతుడు లక్ష్మిని 6 నెలల్లో పుట్టింటికి రప్పించేశాడు. మళ్ళీ గడ్డి మూటతో సాయంత్రం పేర్ల పంజా వెనకాల స్థలంలో వచ్చి నుంచుంది లక్ష్మి. ఇప్పుడు ఆ లక్ష్మి ముఖంలో నవ్వు లేదయ్యా, ఇప్పుడు ఆ లక్ష్మి ముఖంలో బొట్టు లేదయ్యా.
విన్నారు కదండి satyam sankara manchi గారి అమరావతి కథల నుండి పచ్చిగడ్డి భగ్గుమంది. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.